ఫ్రెండ్స్, ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా చేసుకునే డ్రై ఫ్రూట్ చాక్లెట్స్ అండి. ఎలా చేయాలో ఒకసారి అయితే ప్రాసెస్ చూసేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంట్లో ఉన్న వాటితోటే డ్రై ఫ్రూట్స్ చాక్లెట్ చేస్తున్నానండి పిల్లల కోసం. చాలా ఈజీగా చేసుకునే చాక్లెట్ అండి. ఒకసారి ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ ఒక బ్యాండీ పెట్టి అందులో వాటర్ పోసుకున్నాను. అందులోకే ఒక చిన్న ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడైతే వాటర్ని బాగా మరిగించుకోవాలి. నాకు ఆల్రెడీ వాటర్ బాగా మరుగుతున్నాయి. నేను కొంచెం ఫ్లేమ్ మీడియంకి కన్ చేసుకున్నాను. అందులోకే తీసుకున్న చాక్లెట్ బేస్ వేసానండి. నేనైతే ఇది డార్క్ కాంపౌండ్ చాక్లెట్ తీసుకున్నాను. ఆన్లైన్లో అవైలబుల్ ఉంది. చాలా ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు. పిల్లలకి హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే డ్రై ఫ్రూట్స్ చాక్లెట్ చేయొచ్చండి. ఇప్పుడు ఈ చాక్లెట్ బేస్ మొత్తం మెల్ట్ అవ్వాలి. చాక్లెట్ బేస్ అయితే మనకి ఇక్కడ మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు ఇందులోకే నేను ఏమేమి వేస్తానంటే ఆల్మండ్స్, క్యాష్యూస్, కొంచెం milk powder, dry fruits chocolate కదా మనకి చూస్తున్నారా. ఇక్కడనైతే మనకి మెల్టింగ్ అనేది స్టార్ట్ అయింది. ఒక టూ త్రీ మినిట్స్లో ఇది కంప్లీట్గా మెల్ట్ అవుతుందండి. బయట కొనిచ్చే చాక్లెట్స్ కంటే ఇంట్లోనే ఈజీగా చేసుకొని పిల్లలకి పెడితే హెల్తీగా ఉంటుంది. మనకి తక్కువ బడ్జెట్లో అయిపోతుందండి. మనకైతే కాంపౌండ్ అంటే చాక్లెట్ బేస్ అనేది అయితే అన్నీ ఆన్లైన్ షాపింగ్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. బ్లింకిట్, జెప్టో, జియో మార్ట్ ఎందులో అయినా అవైలబుల్గా ఉంది. టెన్ మినిట్స్లో మనకైతే ఇంటికి వచ్చేస్తుంది. ఒకవేళ కావాలి అనుకుంటే బుక్ చేసుకుంటే. మెల్ట్ అవుతుంది మనకైతే. మెల్టింగ్ అనేది చూడండి కంప్లీట్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకే నేను తీసుకున్న మిల్క్ పౌడర్ వేస్తున్నాను. కొంచెం మిల్క్ పౌడర్ వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది స్వీట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది మొత్తం ఇందులోకి మిక్స్ అవ్వాలి.
ఇప్పుడు తీసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నానండి. వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము. మొత్తం మంట ఫ్లేమ్లో అంటే మామూలుగా ఇట్లా మనకి మెల్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే చేసుకోవాలి, లేకపోతే షుగర్ అయితే ఏం అవసరం ఉండదు. చల్లగా అయిపోయిందా అంటే చాక్లెట్ అనేది దగ్గరికి వస్తుందండి. వన్ టూ మినిట్స్ మొత్తం అన్నీ మిక్స్ కానిద్దాము. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మళ్ళీ కొన్ని క్యాష్యూస్ మిగిలితే వేశాను. ఒక వన్ టూ మినిట్స్ అయితే చిన్నగా మల్ మెల్ట్ అవ్వనివ్వాలి. వేడి చేద్దాం. చూడండి, మనకైతే మెల్ట్ అనేది కంప్లీట్గా మెల్ట్ అయిపోయి అన్నీ మిక్స్ అయినాయండి. ఇప్పుడు ఇది స్టవ్ బంద్ చేసుకొని అయితే నేను మౌల్డ్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. పక్కనైతే మౌల్డ్స్కి కొంచెం ఆయిల్ రాసి పెట్టానండి, ఎందుకంటే మనకి చూస్తున్నారా, నేను ఇప్పుడు కొంచెం కొంచెం మౌల్డ్స్లోకి వేసుకుంటాను. నేనైతే స్పూన్ తోటే వేస్తున్నానండి, గరిటెతోటి అది రావట్లేదు, ఎక్కువ ఎక్కువ వస్తుంది. మనం ఇదైతే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామా అంటే, లేదా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నామా అంటే చాక్లెట్స్, డ్రై ఫ్రూట్స్ చాక్లెట్స్ అనేటివి అయితే రెడీ అవుతుందండి. పిల్లలకి బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకొని ఇవ్వచ్చు. డార్క్ కాంపౌండ్ ఉంది కదండి, కొంచెం డార్కిష్లోనే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నేనైతే హాఫ్ అంటే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వాడానండి అందులో నుండి, కంప్లీట్గా మొత్తం వాడలేదు. ఎందుకంటే ఒకటేసారి మొత్తం వాడడం కంటే కొంచెం కొంచెం వాడుకుంటే మనకి టూ త్రీ టైమ్స్కి వస్తుందండి. నాకైతే ఇప్పుడు అది ఒక ప్యాకెట్ టూ టైమ్స్కి వస్తుంది పిల్లల కోసం. ఒక పెద్ద చాక్లెట్స్ అయితే సిక్స్ అవుతాయండి, ఫైవ్ సిక్స్.
ఇక్కడనైతే ఇది అయిపోవడానికి కూడా వచ్చేసిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. పిల్లలకి డ్రై ఫ్రూట్స్ మిల్క్ పౌడర్ వాడినాం కాబట్టి హెల్త్ కూడా బాగుంటుందండి. ఉంటే బటర్ అయినా వేసుకోవచ్చు కొంచెం, బట్ నేను బటర్ని అయితే వేయట్లేదు, ఎందుకంటే బటర్ కొందరికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. ఇప్పుడు ఇందులో ఉన్నదైతే నాకు మొత్తం అయిపోయింది. ఇందులో అయితే వీటికి సిక్స్ వాటికి సరిపోయిందండి. కూల్ అయ్యాక చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు చాక్లెట్స్ అనేటివి అయితే డ్రై అయినాయండి. ఒక్కసారి ఓపెన్ చేసి చూసుకుందాము. చూస్తున్నారు కదా, ఇక్కడైతే పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, మనకైతే సిక్స్ వేసాను. సిక్స్ చాక్లెట్స్ అనేటివి అయితే రెడీ అయినాయండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటి చేసుకునే డ్రై ఫ్రూట్ చాక్లెట్స్ అండి. ఒక్కటైతే బేక్ చేసి చూద్దాము. చూద్దాం.